హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So ఇప్పటి వరకు మనం మన తోటలో చేసేటువంటి సస్య సంరక్షణ గురించి, అదేవిధంగా నేను ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తున్నాను, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను, ఏ టైంలో ఎలాంటి స్ప్రేయింగ్ చేస్తున్నాను, ఎంత టైం తీసుకుంటున్నాను, ప్రజెంట్ నా తోట ఏ సమయానికి ఉన్నది అంశం గురించి కూడా మీకు క్లియర్ కట్గా అయితే తెలపడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా బయట నేను ఎటువంటి స్ప్రేయింగ్స్ ఇస్తున్నాను రైతు మహాసోదరులకు, వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళ యొక్క రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు వాడిన మందుల యొక్క ఫీడ్బ్యాక్ ఏంటి, ఆ రైతుల యొక్క తీసుకునేటువంటి వాళ్ళ యొక్క యాజమాన్య పద్ధతి ఏంటి అనే అంశం గురించి క్లియర్ కట్గా అయితే మీకు తెలుపుతున్నాను. సో ఈ వీడియోలో మనం ఇవాళ ఏం తెలుసుకుందామంటే నవంబర్ ఎండింగ్ నుంచి అంటే డిసెంబర్ నెల నుంచి జనవరి 15th వరకు అంటే ఈ నెల 15 రోజుల్లో ఎలాంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలి, మస్ట్ అండ్ షుడ్గా నేను చెప్పేటువంటి ఈ స్ప్రేయింగ్స్ చేసుకోండి. మీ తోటలో 100కు 100% 30 నుంచి 35 క్వింటాల దిగుబడి ఖచ్చితంగా పొందేటువంటి అవకాశం ఉంటుందండి. నేను చెప్పే విధంగా, నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో ఈ చెప్పిన ఫార్మేట్లో మీరు స్ప్రే చేసుకోండి. 100కు 200% ఖచ్చితంగా 30 నుంచి 35 క్వింటాల దిగుబడి ఖచ్చితంగా పొందుతారండి. ఈ స్ప్రేయింగ్స్ మాత్రమే చేయండి. మీరు వరుసగా నేను చెప్పేటువంటి ఫార్మేట్లో ఈ స్ప్రేయింగ్స్ చేసుకుంటా వెళ్ళండి. చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో కనుక పూర్తిగా అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. చెప్పేటువంటి ప్రతి కాంబినేషన్ కూడా మీకు దగ్గర దగ్గర 5 నుంచి 7-8 క్వింటాల మిర్చిని పడేస్తాయి. సో ఎలా అంటే మీకు తోట మీద అతుక్కుపోయేలా చేస్తుంది. సో 7 నుంచి 8 క్వింటాలు ఒక్కొక్క స్ప్రేయింగ్ 7 నుంచి 8 క్వింటాల స్ప్రేయింగ్ మీకు కాపును అనేది అందిస్తూ ఉంటుంది. సో ఈ స్ప్రేయింగ్స్ చేసుకోండి, సరిపోతుందండి మీకు. ఈ స్ప్రేయింగ్స్ చేసుకున్నట్లయితే 100కు 200% మీకు ఖచ్చితంగా చెప్తున్నా 30 నుంచి 35 క్వింటాల దిగుబడి అయితే ఎటు పోదండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో చాలా వరకు పూతగూడలు అనేవి రాలుతున్నాయి. పూతగూడలు కనుక మీకు రాలుతున్నట్లయితే మీరు కాల్షియం నైట్రేట్, మెగ్నీషియం, బోరాన్, జింకిటా ప్లస్ దానికి మ్యాక్స్ పౌడర్ అనేది ఎక్స్ట్రాడినరీగా యాడ్ చేసి 999 కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ పూతగూడలు రాలేటువంటి తత్వం నుంచి రిలీఫ్ అయితే ఉంటుంది. దీంట్లో కలుపుకుందామంటే ఒక ప్లానోఫిక్స్. సో ఇది చేసుకున్న తర్వాత నుంచి మనం డోసేజ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో వరుసగా మీకు ఒక 6-7 డోసులు చెప్తాను. సో ఒక 6-7 ఇది కొట్టుకున్నారంటే ఇక మీ తోట ఎండ్ అయిపోయినట్టే. ఇవే స్ప్రేయింగ్స్ చేసేసుకోండి. సో అందులో మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే విశ్వా 3G plus దాంతోపాటు nutrient combination. So Vishwa 3G plus expert. So expert విశ్వా 3G plus expert, దీని కాంబినేషన్ 999. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసేసుకోండి. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత మీకు మీ తోట పైన ఉన్నటువంటి నల్లి కావచ్చు, అదేవిధంగా పై ముడత కింది ముడత కావచ్చు, పురుగు కావచ్చు, మొత్తం క్లీన్ అయ్యి మంచి గ్రోత్ తోటి మంచి పూత ఎక్స్ట్రాడినరీ ఫ్లవరింగ్ వస్తుందండి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ వస్తుంది. వచ్చిన తర్వాత దీని తర్వాత మీరు ఒక 7 రోజులకి చేసుకోవాలి స్ప్రేయింగ్ డెలిగేట్. సో డెలిగేట్లో ఒక మంచి న్యూట్రియంట్ క్రాప్ మ్యాక్స్ కానీ మెరినో కానీ కలిపి డెలిగేట్, దీంట్లో మీకు దోమ ఉధృతి కనుక అనిపిస్తే ఒక కాన్ఫిడార్ కలిపేసుకొని దీని తర్వాత సెకండ్ డోస్ చేసుకోండి. సో ఫస్ట్ డోస్ వచ్చేసి విశ్వా 3G plus expert, అదేవిధంగా న్యూట్రియంట్ కాంబినేషన్. సెకండ్ డోస్ వచ్చేసి డెలిగేట్ ప్లస్ క్రాప్ మ్యాక్స్ లేదా మెరినో కానీ దానికి ఒక కాన్ఫిడార్ టెక్నికల్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయండి, నేను చెప్పినటువంటి న్యూట్రియంట్ కాంబినేషన్ ఏది మెగ్నీషియం సల్ఫేట్, సో ఇది ఏదైతే ఉందో కాల్షియం నైట్రేట్ ప్లస్ మెగ్నీషియము, అదేవిధంగా 3 19. సో ఈ 3 19 ప్లస్ దీనికి ఇంకొక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు మ్యాక్స్ జింకిటా కలిపి 999 కాంబినేషన్లో మనము ఇంకొక స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఏది విశ్వా 3G కొట్టిన తర్వాత డెలిగేట్ కొట్టి, డెలిగేట్ కొట్టిన తర్వాత మనము మళ్ళీ న్యూట్రియంట్ కాంబినేషన్ కొట్టేసుకుంటాం. సో న్యూట్రియంట్ కాంబినేషన్ కొట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా మళ్ళీ ఒక 4-5 డేస్కి, సో న్యూట్రియంటే కొడతాం కదా, ఈ యొక్క 4-5 డేస్ ఒక 4 డేస్ గ్యాప్ తర్వాత ఒక 4 రోజుల గ్యాప్ తర్వాత మనం ఏం చేస్తాము, తర్వాత ఎగ్జాక్ట్గా వచ్చేసి మళ్ళీ విశ్వా 3G plus షీన్వా కొట్టేసుకుంటాం. సో విశ్వా 3G plus షైన్వా, విశ్వా 3G plus షైన్వా రెండు కొట్టేసినాక మీకు అసలు తోట అనేది ఒక మెరాకిల్లా ఉంటుందండి. సో ఎలా అంటే అద్భుతం క్రియేట్ చేస్తుంది. మీ సరౌండింగ్లో మీ పక్క రైతు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా మీ తోటని 100% ఏం కొట్టావబ్బా, ఏం కొట్టావబ్బా, ఏం కొట్టావబ్బా అని చెప్పేసి రావాలి. మీ తోటలో నల్ల తామర పురుగు, పూతలో ఉన్నటువంటి నల్ల తామర పురుగు ఉన్న, ఆకు కింద నల్లి ఉన్న పురుగు, దోమ, ముడత, ఎలాంటి గజ్జి ముడుతుండని క్లీనప్ చేసుకొని క్లీన్ ఇస్త్రీ చేసుకొని తీసుకొని వస్తుంది. ఇస్త్రీ అంటే ఇస్త్రీ చేసినట్టు తీసుకొని వస్తుంది. ఏది మొదట మీరు విశ్వా 3G కొట్టినప్పుడు ఎలాంటి రిజల్ట్ ఉందో దానికి రెట్టింపు ఉంటుంది ఈ రిజల్ట్. సో విశ్వా 3G plus షైన్వా కాంబినేషన్లో ఇలా కొట్టేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఒక 7-8 డేస్ మనం తోటను ముట్టుకోం. దాని తర్వాత ఏం చేస్తాము, ఇది కొట్టేసిన తర్వాత ఎగ్జాక్ట్గా మనము ఎక్స్పోనస్ కొట్టేస్తాం. సో ఎక్స్పోనస్ సేమ్ యాస్టిస్ లిక్విడ్ పొటాష్ కానీ క్రాప్ మ్యాక్స్ కానీ లేదంటే మెరినో కానీ ఏదో ఒక మంచి న్యూట్రియంట్ కలిపేసుకొని దీంట్లో ఎటువంటి మీరు దోమ మందు కలపకున్నా పర్లేదు, కొంతవరకు ఇది దోమ మీద కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్లో కూడా ఎక్స్పోనస్, సో ఎక్స్పోనస్ కాంబినేషన్లో కొట్టేసిన తర్వాత ఖచ్చితంగా మీకు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే కనబరుస్తారండి. సో ఈ ఎక్స్పోనస్ కాంబినేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం మనం, న్యూట్రియంట్ కాంబినేషన్ కొట్టుకుంటాం. సో న్యూట్రియంట్ కాంబినేషన్ అనేది మళ్ళీ కాల్షియం నైట్రేట్, మెగ్నీషియము ప్లస్ దాంతో పాటు 999 కాంబినేషన్, జింకిటా, ఈ విధంగా ఒక మల్టీ న్యూట్రియంట్ కాంబినేషన్ అనేది మరొకసారి. సో మీకు ప్రతిసారి నేను న్యూట్రియంట్ కాంబినేషన్ ఇస్తున్నాను. సో ఈ న్యూట్రియంట్ కాంబినేషన్ ఎందుకు ఇస్తున్నా అంటే పూత గుడలేవి మనం ఏదైతే మనం పూత అతకడానికి మనం వాడుతున్నామో ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా పనిచేయాలంటే మొక్కకు న్యూట్రియంట్ అనేది అందాలి. ఆ న్యూట్రియంట్ అనేది మీరు 3-3 స్ప్రేలకు ఒకసారి అందించుకున్నట్లయితే చాలా అద్భుతంగా మనము కాపునైతే నిలబెట్టుకోవచ్చు. సో ఎక్స్పోనస్ కొట్టిన తర్వాత ఒక 7-8 రోజులకు మీరు ఏం చేయండి, న్యూట్రిన్ కొట్టేసుకోండి. న్యూట్రిన్ కొట్టిన తర్వాత మళ్ళీ ఏం చేయండి, విశ్వా 3G plus Gracia. So మూడో స్ప్రేయింగ్ కింద విశ్వా 3G కొట్టాం, విశ్వా 3G plus చైన్వా కొట్టాం, ప్లస్ విశ్వా 3G plus ఇప్పుడు గ్రాసియా కొడుతున్నాం. 3 స్ప్రేయింగ్స్ అవుతున్నాయి. సో విశ్వా 3G తోటి మీకు 3 స్ప్రేయింగ్లు అయిపోతున్నాయండి. ఇప్పటికీ ఎగ్జాక్ట్గా వచ్చేసి 3 స్ప్రేయింగ్స్ అయిపోతున్నాయి. సో మధ్యలో ఏమేమి కొట్టేసుకున్నాం, డెలిగేట్ కొట్టేసుకున్నాం, న్యూట్రిన్ కొట్టేసుకున్నాం, ఎక్స్పోనస్ కొట్టేసుకున్నాం, మళ్ళీ న్యూట్రిన్స్ కొట్టేసుకున్నాం, తర్వాత మళ్ళీ విశ్వా 3G plus Gracia కొట్టేసుకున్నాం. అద్భుతమైనటువంటి కాపండి. ఇక్కడికే మీకు దగ్గర దగ్గర 20 నుంచి 25 క్వింటాల మిర్చి అనేది ఇక్కడ పడిపోతూ ఉంటుంది. ఆల్రెడీ 30 క్వింటాల దిగుబడిలో ఖచ్చితంగా అనేది ఒక మంచి దిగుబడి అనేది మీకు అందిపోతా ఉంది. నేను చెప్పినటువంటి ఈ ఫార్మేట్లో కొట్టండి, మీకు అద్భుతమైనటువంటి కాపు అయితే ఖచ్చితంగా దిగుతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ కాంబినేషన్ కొట్టుకుంటే మీకు 20 నుంచి 30 క్వింటాల దిగుబడి పడిపోయినట్టే. దాని తర్వాత ఏం చేస్తాం మనం, సో విశ్వా 3G plus Gracia కొట్టేసిన తర్వాత దాని తర్వాత ట్రైజర్ కొట్టేస్తాం. సో మంచి ఫ్లవరింగ్ తోటి ఉంటుంది కదా, సో మంచి ఫ్లవరింగ్తో ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి ఏం చేస్తాం మనం, యొక్క ట్రైజర్ ప్లస్ ఒక మన మంచి న్యూట్రియంట్ ప్లస్ దానికి ఒక కాన్ఫిడా టెక్నికల్, ఈ కాంబినేషన్లో కొట్టేస్తాం. మంచి కాపు అనేది మళ్ళీ ఒకసారి సెట్ అయిపోతూ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, మంచి న్యూట్రియంట్. సో మళ్ళీ యాస్టిస్గా చెప్పినాడు కాల్షియం నైట్రేట్ ఈ విధంగా, పొటాషియం ఈ విధమైనటువంటి ఒక మల్టీ న్యూట్రియంట్. సో నేను చెప్పేట ఎనీ 3 కాంబినేషన్ 3 స్ప్రేల తర్వాత ఖచ్చితంగా మీరు న్యూట్రియంట్ అయితే కొట్టండి. 100కు 200% కొట్టండి, ఎలా అయినా గ్యాప్ చేసుకుని కొట్టండి. మధ్యలో 2 రోజులు గ్యాప్ ఉన్నా కానీ ఆ 2 రోజుల గ్యాప్లో ఖచ్చితంగా ఈ న్యూట్రియంట్ అయితే కొట్టండి. దాని తర్వాత మళ్ళీ ఏం చేయండి, విశ్వా 3G plus బ్రోఫియా కానీ, లేకపోతే ఏది ఉంటే మీకు ఏది కొట్టలేదంటే అది ఎలక్ట్రో కానీ ఎనీథింగ్ ఏది కొట్టినా పర్లేదండి. సో విశ్వా 3Gకి ఏది కలిపి కొట్టినా మీరు దాని యొక్క రిజల్ట్ని రెట్టింపు చేస్తుంది, అదేవిధంగా తోటని క్లీన్గా చేసుకొని వస్తుంది. సో కాబట్టి విశ్వా 3G మీరు ఇక్కడ నుంచి నేను 4 సార్లు చెప్పాను. సో అద్భుతమైనటువంటి రిజల్ట్ని కనబరుస్తుందండి. మీరు తోట తెంపుకున్న తర్వాత కూడా మీకు కుదిరితే వీలైతే విశ్వా 3G కొట్టుకోండి. నేను చెప్పేటువంటి స్ప్రేయింగ్ తోట తెంపక ముందు మీరు కొట్టుకునేటువంటి ఈ స్ప్రేయింగ్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. మీకు మంచి కాపు 30 నుంచి 35 క్వింటాల. ఇక్కడ మీరు థర్డ్ టైం కొట్టండి విశ్వ, ఫోర్త్ టైం కొట్టండి విశ్వ 3G plus ఎక్స్పోనస్ కానీ లేకపోతే ఎలక్ట్రో కానీ బ్రోఫియా కానీ కొడుతున్నప్పుడు అద్భుతమైనటువంటి కాపుతోటి ఆల్రెడీ చెట్టు అంతా కూడా కింద వంగిపోతూ ఉంటుంది మంచి కాపుతోటి. అంత అద్భుతమైనటువంటి కాపు అయితే పడుతుంది. నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్లో కొట్టండి, 100% మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో అద్భుతాన్ని క్రియేట్ చేయాలంటే కనుక విశ్వ 3G అయితే ఖచ్చితంగా వాడండి. మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు వాడండి ఈ సంవత్సరం, మీకే తెలుస్తుంది. చాలా మంది రైతులు గత సంవత్సరం వాడారు, ఈ సంవత్సరం ఇప్పటికి కూడా 2-3 స్ప్రేలు, థర్డ్ టైం రెండోసారి మూడోసారి స్ప్రేయింగ్లో అయితే ఉన్నారండి. సో ఇంతలా ఎందుకు చెప్తున్నంటే రిజల్ట్ ఉన్నటువంటి ప్రొడక్ట్ ప్రతి ఒక్క రైతులు వాడాలన్న ఉద్దేశంతో నేను చెప్పినట్టు ఈ కాంబినేషన్ మధ్యలో వాడుకుంటా ఈ యొక్క 3G ప్రోడక్ట్ని, విశ్వ 3G ప్రోడక్ట్ని వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇది ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్ కనుక మీరు వాడుకుంటా వచ్చినట్లయితే 30 నుంచి 35 క్వింటాల దిగుబడి ఎటు కాకుండా అయితే ఉంటుంది. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే పొందుతారు, మీరు మంచి దిగుబడి అయితే పొందుతారు. ఇది నా యొక్క గ్యారంటీ అండి. నేను చెప్పిన ఈ ఫార్మేట్లో కొట్టండి, మీకు 35 క్వింటాల దిగుబడి రాకపోతే నాకు చెప్పండి. నా నెంబర్ అయితే దీనిలో స్క్రోల్ అయి ఉంటుంది, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎనీ టైం అయితే కాల్ చేయొచ్చు. ఎనీ టైం అంటే మాత్రం బిఫోర్ 9 అయితే కాల్ చేయండి, పొద్దున 6:30 7 తర్వాత అయితే కాల్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే కాల్ అయితే అటెండ్ చేస్తాను. ఈ కాంబినేషన్లో కొట్టుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి అయితే పొందుతారండి. వేరే మందు కొట్టాల్సిన అవసరం అయితే లేదు, వేరే మందులు అయితే కొట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్పినటువంటి ఇదే మందులు కొట్టుకోండి, మంచి కాపు, నల్లి, పురుగు, దోమ ఏమున్నా ఈ కంట్రోలింగ్ అనేది ఆటోమేటిక్గా అది వస్తానే ఉంటుంది. ఈ ఫార్మాట్లో వెళ్ళిపోండి, మీరు గుడ్డిగా వెళ్ళిపోండి ఈ ఫార్మాట్లో, అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే పొందుతారు. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకైతే వస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.